హాయ్ దోస్తులు, welcome to Jaashu editing and vlogs. ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తు మస్తుగా ఉన్న దోస్తులు. చూడండి, మా గణేశుడు అయితే, మా గల్లికా గణేష్, బడా గణేష్ అయితే ఈరోజు అయితే నిమజ్జనం అవుతుంది. యాక్చువల్లీ చెప్పాలంటే, నిజానికి చెప్పాలంటే ఈ వీడియో ఇప్పటిది కాదు, మొన్న 9 డేస్ వీడియో. 9 డేస్కి అయితే నిమజ్జనం అయిపోయింది. కాకపోతే ఇంకా ఎడిటింగ్ చేయక, అప్లోడ్ చేయక టైం దొరకలే, అందుకని అయితే ఇప్పుడు చేస్తున్నాను. చూడండి, మా గల్లీలో, మా కాలనీలో దోస్తులందరూ, లేడీస్ అందరూ ఫుల్ ఎంజాయ్ చేసారు. గేమ్స్ తోటి అన్నిటితోటి అయితే ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేసినారు. నవరాత్రులు, 9 నవరాత్రులు. ఇంకా అందరితో ఆడేవాళ్ళు ఆడుతున్నారు, కూర్చునే వాళ్ళు కూర్చున్నారు. మేమైతే అందరం యూనిఫామ్ డ్రెస్ అయితే వేసుకున్నాము. ఇక్కడ కొంతమంది ఆంటీలు కూర్చున్నారు, అందరూ యంగ్ లేడీస్ కూర్చున్నారు, పిల్లలు అయితే ఆడుతున్నారు. డీజే ముందల ఉట్టి కొట్టే వాళ్ళు ఉట్టి కొడుతున్నారు. ఇంకా గణేషుని అయితే ట్రాక్టర్లో పెట్టడానికి అయితే రెడీ చేస్తున్నారు అన్నయ్య వాళ్ళందరూ. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. నవరాత్రులలో చేసిన 9 రోజుల ఎంజాయ్ వేరు, అండ్ గణేషుని తీసే రోజు చేసిన ఎంజాయ్ వేరు. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే మస్తు మస్తు హ్యాపీ అనిపించింది. ఫుల్ ఎంజాయ్ చేసినాం అందరము. సేమ్ శారీస్ తీసుకున్నాం గ్రూప్ మెంబర్స్ అందరము, లేడీస్ అందరం. రీల్స్ చేయడం కానీ, ఇంకా డ్యాన్సులు చేయడం కానీ, పర్ఫార్మెన్స్ కూడా సూపర్ సూపర్గా చేసిర్రు అందరూ. ఎంతో ఉత్సాహంతో, ఎంతో ఆనందంతో అయితే అందరూ అయితే ఎంజాయ్ చేసిర్రు. ఇంకా తర్వాత ఈ అమ్మాయి అయితే, ఈ అన్న ప్రెసిడెంట్, కాలనీ ప్రెసిడెంట్, వీళ్ళే లడ్డు తీసుకురు, వీళ్ళకి శాల్వా వేసి సన్మానం చేసిర్రు. ఇంకా మా అందరైతే లేడీస్ అందరైతే గ్రూప్ ఫోటో దిగిర్రు. ఇలా గిఫ్ట్లు వచ్చిన వాళ్ళు, గిఫ్ట్లు రాని వాళ్ళు అందరైతే గ్రూప్ ఫోటో దిగిర్రు, ఎందుకంటే స్వీట్ మెమొరీ కోసం. ఓకేనా? ఇప్పుడు ఉన్న వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఉంటారో ఉండరో తెలియదు కాబట్టి ఉన్నప్పుడే దిగుదాం, చాయిస్ ఓడగొట్టుకోవద్దని అయితే అందరైతే గ్రూప్ ఫోటో దిగిర్రు. ఇక్కడైతే ఇంకా గణేష్ని కదిలించే ముందు అయితే మేమందరం కోలాటంతో అయితే ఫస్ట్ డ్యాన్స్తో అయితే ముందుకు వెళ్ళినాము, స్టార్ట్ చేసినాము. బుజ్జి బుజ్జి గణపయ్య అనే సాంగ్ అయితే అందరం సేమ్ యూనిఫామ్ తీసుకొని డ్యాన్స్తో అయితే స్వామిని ముందుకు, ఏమంటారు, ముందుకైతే కదిలించినాము. చాలా అంటే చాలా అందరూ సూపర్గా పర్ఫార్మెన్స్ చేసిర్రు, మస్తు మజా అనిపించింది. ఇంకా లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే చాలా మంది వచ్చారు. అసలు ఎంత అంటే అంత ఎంజాయ్ చేసినారు. అసలు టైమింగ్ అనేది తెలియలేదు, అట్లా అయిపోయింది. నవరాత్రులలో ఎంజాయ్ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిర్రు. కొంతమంది అయితే యూనిఫామ్ వాళ్ళని చూసి కొంతమంది ఈర్ష్య పడ్డారు, కొంతమంది అసూయ పడ్డారు, కొంతమంది ఏమో బాగుందన్నారు. అట్లా ఒక్కొక్క మనుషులు ఒక్కొక్క స్వభావం కలిగి ఉంటారు కదా, అలా అయితే అనుకున్నారు. నెగిటివ్గా ఆలోచించిన వాళ్ళు నెగిటివ్గా ఆలోచించారు, పాజిటివ్గా ఆలోచించిన వారు పాజిటివ్గా ఆలోచించారు.
ఇట్లయితే జరిగిపోయింది మా నిమజ్జనం. చూడండి, మేమైతే అందరం ఆడుతుంటే మధ్యలో అన్నయ్య వాళ్ళు ఆడిరు. ఇక్కడైతే రీల్ చేసిరు. ఈ రీల్లో నేనైతే లేను, బ్యాడ్ లక్, లేట్ వచ్చిన. ఇక్కడైతే ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే థర్డ్ మెంబర్ని కనిపిస్తున్నాను కదా మీ అందరికీ. అట్లా పక్కన ఉన్న వాళ్ళు, మధ్యలో ఉన్న అక్క, నా పక్కన ఉన్నామె ప్రెసిడెంట్ వాళ్ళ భార్య వసంత అక్క, పక్కన ఉన్నామె శిరీష అక్క, నాకు క్లోజు. అట్లా వీళ్ళందరం అయితే మేము గ్రూప్గా దిగినాము. స్వీట్ మెమొరీలా ఉంటుంది అని చెప్పి. వీళ్ళందరూ అయితే నా పక్కన ఫ్రెండ్స్, అంటే మా గల్లీలో మా ఇంటి పక్కన వీళ్ళు. మేమందరం సెల్ఫీ దిగినాము, గుర్తుంటుంది కదా, అందరం సేమ్ శారీస్ కట్టుకున్నామని. ఓకేనా దోస్తులు? ఇక్కడ నేను సెల్ఫీ దిగినాను, అందరితో పాటు సెల్ఫీ తీశాను. ఈ గణేశుడు అయితే మా గణేశుడు వన్ డేకే పాపం బాధ అనిపించింది. వన్ డేకే తీసుకెళ్ళి పెద్ద గణేశుని దగ్గర అయితే పెట్టినాము. ఇక ఇప్పుడైతే గణేశుని అయితే ట్రాక్టర్లో పెడుతున్నారు అన్నయ్య వాళ్ళందరూ. ఇంకా మా పాపలు, మా చిన్న పాప అయితే గణేష్ని పట్టుకొని ఫోటో దిగుతాను నేను, మన గణేష్ని పెడతాను అని చెప్పి అంటే సరే అని చెప్పేసి అయితే ఇంకా ఇద్దరిని అయితే పెద్ద ఆమెని చిన్న ఆమెని ఫోటో దింపిన, వీడియో తీసిన. ఇంకా మళ్ళీ ఇక్కడైతే మళ్ళీ డ్యాన్స్ అయితే చేస్తున్నారు. వీడియో తీయమంటే ఎవరు తీయలేరు, అందరు ఎవరు ఎంజాయ్లో వాళ్ళైతే ఉన్నారు. ఏం చేస్తా అని చెప్పి నేను కొద్దిసేపు తీసిన, తర్వాత వేరే వాళ్ళకి ఇచ్చిన. ఇక వేరే వాళ్ళు తీసిన వీడియోస్ అన్నీ అయితే నా దాంట్లోకి అయితే పంపించారు. వాళ్ళు పంపించిన తర్వాత నేనైతే ఇప్పుడు అవన్నీ జాయిన్ చేసుకొని ఇప్పుడైతే నేనైతే వీడియో చేస్తున్న దోస్తులు. ఇంత కష్టం ఉంటుంది. ఛానల్ ఛానల్ అంటాం కానీ ఛానల్ పెట్టినాక ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని బాధలు ఉంటాయని ఎవరు తెలియదు. ఏమన్నా అంటే ఏమంటారు, ఫోన్ పట్టుకొని కూర్చుంటావు, ఫోన్ పట్టుకొని కూర్చుంటావు అని అంటారు జనాలు. వీడియో చేస్తే తెలుస్తుంది, ఛానల్ ఉంటే ఏంది అనేది మనకు తెలుస్తుంది, వాళ్ళకి తెలియదు కదా. నేనైతే నా కొడుకుతో అయితే ఒక ఫోటో దిగిన, తర్వాత మా ఇద్దరు పిల్లల్ని అయితే ఫోటో దింపిన. ఇక్కడైతే అందరు గ్రూప్ ఫోటో, ఉన్నోళ్ళు లేని వాళ్ళు అందరు దిగిరు. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా గణేష్ నిమజ్జనం అయితే జరుగుతుంది. బ్యాడ్ లక్, మేము పోలేము, అప్పటికే టైం ఓవర్ అయిపోయింది. అన్న వాళ్ళు అయితే వెళ్ళిర్రు. ఇక మా గణేషుడు అయితే నిమజ్జనం అవుతుంది. బాయ్ బాయ్ గణేష, మళ్ళీ రా గణేష అని అనుకున్నాం. మాకైతే చాలా బాధ అనిపించింది, ఎందుకంటే 9 డేస్ ఉన్నాడు దేవుడు. మంచిగా మేమందరం ఎంజాయ్ చేసినాము, పూజలు అందుకున్నాడు గణేష, మంచిగా ప్రసాదాలు చేసినాము, పెట్టినాము, పూజలు చేసినాము. ఇంకా 9 డేస్కి అయితే గణేష్ వెళ్ళిపోతున్నాడని బాగా బాధ అనిపించింది. ఓకేనా దోస్తులు, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.